Audio Jungle.
Welcome to Telugu News 9. AP model school Vidya committee చైర్మన్గా ఎమ్మెల్యే ఆదేశాలతో విలేకరి గౌస్ ఏకగ్రీవ ఎన్నిక. చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరుపేరునా కృతజ్ఞతలు తెలిపిన విలేకరి గౌస్. గోనెగండ్ల మండలం ఏపీ మోడల్ స్కూల్ విద్య కమిటీ ఎన్నికల్లో ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి ఆదేశాలు మేరకు టీడీపీ పార్టీ నుంచి ఏపీ మోడల్ స్కూల్ ఎన్నికలలో విద్య కమిటీ చైర్మన్గా విలేకరి గౌస్, వైస్ చైర్మన్ దొమ విమల ఏకగ్రీవం ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా విలేకరి గౌస్ మాట్లాడుతూ ముందుగా ఏకగ్రీవంగా సహకరించిన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ ఎన్నికల్లో మండలంలోని ప్రతి గ్రామం నుండి విద్యార్థుల తల్లిదండ్రులు వచ్చి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉందని, వారికి రుణపడి ఉంటానని తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం విద్యార్థులకు సరైన మౌలిక వసతులు, సరైన విద్య, టీచర్స్ కొరత ఉన్నా వెంటనే ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి సమస్యలు పరిష్కరిస్తామన్నారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించే విధంగా తన వంతు కృషి చేస్తానన్నారు. తనపై ఉన్న అభిమానంతో ఇటు అధికారపక్షం, ప్రతిపక్ష నాయకులు పోటీ పడకుండా తనకు సపోర్టుగా నిలిచిన ప్రతి ఒక్కరికి శిరస వందనం తెలియజేశారు. నాపై నమ్మకంతో స్కూల్ చైర్మన్గా ఎన్నుకున్నారు. పదవికి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమములో టీడీపీ మండల కమిటీ నాయకులు, టీడీపీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, కార్యదర్శి తిరుపతయ్య, టీడీపీ సీనియర్ నాయకులు ఎస్ రహూంతుల్లా, బేతాళ బడేసా, ఎన్వి రామాంజనేయులు, శ్రీధర్ నాయుడు, గాజుల దిన్నె హనుమంతు, రమేష్ నాయుడు, గాజుల దిన్నె ప్రభాకర్, చంద్రలను పూలమాలతో సత్కరించారు. తెలుగు న్యూస్ 9తో విలేకరి సురేష్.
లేడీస్ ఒకరు రావాలి. రెహమతుల్లా గారిని, అహ్మద్ హుసేన్ గారిని ఆహ్వానిస్తున్నాను.
మేడం చైర్మన్ గారిని ఘనంగా సన్మానిస్తున్నారు.
మన ఎలక్షన్ కమిషన్లో అంటే ఎస్ఎంసి ఎలక్షన్స్లో ఎన్నికైనటువంటి మన గౌస్ అన్న గారిని ఇక్కడ సన్మాన కార్యక్రమం జరుగుతుంది. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇక ముందు కూడా మన అన్న మన స్కూల్ కోసం, మన పిల్లల కోసం పాటుపడతారని ఆశిస్తున్నాము. ఎల్లవేళలా కృషి చేస్తారని ఆశిస్తున్నాము. Thank
సమయమవుతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
శాలు వేసి అదే ఫస్ట్.
First sir. Rajasekhar sir.
ఏయ్ దండ ఇప్పుడు సార్, దండేయండి.
మళ్ళీ బాయ్ ఇక్కడ చూడు బాయ్. అగా అక్బర్ అలీ, నువ్వు చెయ్యి ఊపే కొద్దల్లి అక్కడ పోతుంది.